హాయ్ అండి, ఈరోజు చక్కటి వీడియోతోని మీ ముందుకైతే వచ్చేసాను. అరకు వెళ్ళే ముందు మనకి దారిలోనే కాశీపట్నం అని ఉంటుందండి. ఇది ఎంతమందికి తెలుసు? కామెంట్ సెక్షన్లోనైతే కామెంట్ చేయండి. ఈ కాశీపట్నంలోని ప్రత్యేకత ఏంటి అని అంటే, ఇప్పుడైతే అందరూ కొత్తగా కట్టిన కొండ మీద వెంకటేశ్వర స్వామి టెంపుల్ అని చెప్తున్నారు. అయితే కొండ మీద వెంకటేశ్వర స్వామి టెంపుల్ కన్నా ముందు ఇక్కడైతే ప్రత్యేకమైన ఒక టెంపుల్ అయితే ఉందండి. అదే ఉమామహేశ్వర ఆలయం. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటి అని అంటే, కాశీరాజులు ఇక్కడికి వచ్చి
కాశీ నుంచి లింగాన్ని తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేశారని,
అది కూడాను ఒక చెట్టు తొర్రలోని స్వామివారు ఉండడం అనేది విశిష్టత అన్నమాట. అంతేకాదు, ఇక్కడ కార్తీక మాసంలోని ప్రత్యేక పూజలతో పాటు వారాలు పండగలప్పుడు ఇక్కడ అంగరంగ వైభవంగా స్వామివారికి పూజలు అయితే నిర్వహిస్తారు. అంతేకాదండి, ఇక్కడ ఇప్పుడు టికెట్ అయితే పెట్టేశారు, కానీ ఇంతకు మునుపు ఇక్కడ టికెట్ కూడా ఉండేది కాదు. మరి సొంతింటి కల నెరవేరేందుకు, సంతాన ప్రాప్తి కొరకు, వివాహం కాని వారికి వివాహం అయ్యేందుకు ఇక్కడికి వచ్చి మొక్కుకుంటే చాలు, స్వామివారు తప్పకుండా మీ కోరిక నెరవేరుస్తారని చెప్తూ ఉంటారు. ఇక్కడ కొండ చూస్తున్నారా? అది సాక్షాత్తు గణపతి నిలబడినట్టుగానైతే కనిపిస్తుంది. మీరు కోరుకున్న కోరిక ఏదైతే ఉంటుందో అది నెరవేరిన తర్వాత మీ ముడుపునైతే ఇక్కడ చెల్లించుకోవాలి. మరి వెళ్తున్న దారి చూస్తున్నారా ఏ విధంగా ఉంటుందో? మొత్తం అంతా కూడా మట్టి దారి సగం వరకు ఉంటుందండి. ఆ తర్వాత నార్మల్గానైతే ఉంటుంది. లోపలికి ఒక కారు వెళ్ళే అంత చోటు అయితే ఉంటుందన్నమాట. చాలా తక్కువ మందికే ఈ ప్రదేశం తెలుసనే అనుకుంటున్నానండి. ఎందుకంటే మేము ఫస్ట్ నుంచి కూడా ఇక్కడికి వస్తున్నాము. ఎక్కువ మంది అయితే ఇక్కడికి వచ్చినట్టు కనిపించలేదు ఎప్పుడు కూడాను. కానీ కార్తీక మాసంలో మటుకు చాలామంది ఇక్కడ ఉన్న జనాలందరూ కూడా వస్తూ ఉంటారనమాట. ఇక్కడ దగ్గరలోనే మనకి ఒక ఏరు కూడా పారుతూ ఉంటుంది. గుడి నుంచి చాలా దగ్గరలోనైతే ఉంటుందండి, నడుచుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. మరి గుడి వాతావరణం అంతా కూడాను చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగానైతే ఉంటుంది. ఇక్కడ గుడి అంటూ ఏమి ఉండదు, చెట్టు మధ్యలోనే మనకి స్వామివారి లింగాకారం అయితే ఉంటుందండి. లింగం పైన మనకి బ్రహ్మసూత్రం కూడా ఉంటుంది. అంటే
ఇలా బ్రహ్మసూత్రం ఉన్న దేవాలయాల్లోని మనము ఏ పుణ్యకార్యం చేసినా కూడాను అది కోటి రెట్లు మనకి ఫలితాన్ని ఇస్తుంది అని చెప్తూ ఉంటారు. మరి ఇదిగోండి చూడండి, కొండ ప్రదేశం అంతా కూడాను దగ్గరలోనే మనకు సెలయేరు ఉందని కూడా చెప్పాను కదా.
కార్తీక మాసంలోని వనభోజనాలకి పర్ఫెక్ట్ ప్లేస్ అని చెప్పుకోవచ్చండి. ఈ ఉమామహేశ్వర ఆలయం పక్కనే మనకి దేవీ దేవతలు గణపతి ఇంకా అలాగే అమ్మవారు ఉమాదేవిగాను ఇక్కడ వెలిసి ఉన్నారు. అలాగే వెనకాతల మనకి చూసుకున్నట్లయితే జంట నాగులతో పాటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉంటారండి. ఇదిగోండి బయటను వచ్చేసి మనకి ఈ రకంగాను నందికేశ్వరుడు కనిపిస్తూ ఉంటాడు. లోపలికి వెళ్ళిన తర్వాత మనకి లింగాకారం ఈ విధంగానైతే ఉంటుంది.
మేము వెళ్ళిన రోజున ఎవ్వరూ లేరు కాబట్టి మా చేతులతో మేము ఈ రకంగాను అభిషేకం చేసుకోవడం అయితే జరిగిందండి. అయితే లోపల చూసుకున్నట్లయితే ఈ విధంగా కట్టారండి. ఎందుకంటే మనకి చెట్టు మధ్యలోని ఊడలు ఇంకా దానికి సంబంధించిన చెత్త అంతా కూడా పడుతుంది అని చెప్పేసి జనాలు వెళ్ళడానికి సౌకర్యంగా ఉండేందుకు ఈ రకంగానైతే చేశారు. మేము చక్కగాను స్వామివారికి అభిషేకం చేసి ఈ రకంగా పువ్వులతో అలంకరించేశాము. మరైతే ఈ మధ్యకాలంలోని ఇక్కడ కూడా టికెట్ అయితే పెట్టడం జరిగిందండి. ఇక్కడ ట్వంటీ రూపీస్ పర్సన్కి తీసుకుంటున్నారు. ఈ మధ్య అరకు వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఏపీలోని ప్రత్యేకమైన స్థానాన్ని అయితే పొందిందండి అరకు పర్యాటక స్థలంగాను. అయితే ఇక్కడ వుడెన్ ట్రాక్ ఒకటి కట్టారు. దానివలన ఏంటంటే మనకి మధ్యలోని వెళ్ళేటప్పుడు చాలా వరకు ట్రాఫిక్ జామ్ అయితే అయిపోతుంది. ఇంచుమించుగా అర్ధగంట ముప్పావు గంట అక్కడే లేట్ అయిపోతుందండి. మరి చాలా దేవాలయాల పైన మనకి వింత ఆకృతులతోని శిల్పాలు అయితే దర్శనమిస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ మటుకు ప్రత్యేకించి మనకి చెట్టు యొక్క బెరడులు వేర్లు అయితే కనిపిస్తూ ఉంటాయండి. అదే ఇక్కడ ప్రత్యేకత. పైగా త్వర లోపల ఉండడం వలన ఈ రకంగానైతే ఉంటుంది. ఒకవైపు మనకి విఘ్నేశ్వరుడు కుడివైపు, మరొక వైపు ఎడం వైపు అమ్మవారు అయితే దర్శనమిస్తూ ఉంటారు. అలాగే వెనకాతల చూసుకున్నట్లయితే ఆంజనేయ స్వామి, మధ్యలో చూసుకున్నట్లయితే జంట నాగులు, ఆ తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనమిస్తూ ఉంటారు. ముందుగా నేను చెప్పినట్లుగా ఇక్కడికి సంతానం లేనివారు, ఇంకా అలాగే వివాహం కానివారు సొంత ఇంటి ఆశ నెరవేరడం కోసం ఇక్కడికైతే ప్రత్యేకించి వస్తూ ఉంటారండి. అమ్మవారి విగ్రహం ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ రకంగా రాళ్ళు ఏ రకంగా పేర్చి ఉన్నారో. మనకి చిన్న చిన్న విగ్రహాలు, పాత విగ్రహాలు కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంటాయన్నమాట. కాశీ రాజులు వచ్చి కాశీ నుంచి ఈ లింగాకారాన్ని తీసుకువచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ భూమి అడుగు భాగం నుంచి కాశీకి దారి ఉందని కూడా చెప్తూ ఉంటారు. అందుకే మరి ఇది కాశీపట్నంగాను ప్రసిద్ధి చెందిందట. మరి నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్వస్తి.